హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునేవారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ అయితే కట్టి తీసుకెళ్ళాలి. ఒక్క రూపాయి బ్యాలెన్స్ ఉన్నా కూడా ఓనర్స్ అనేది మన చేతికి బండి హ్యాండ్ ఓవర్ చేయరండి. మొత్తం పేమెంట్ కట్టయితే వెహికల్ అయితే తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురానుందండి. TATA Harrier X Z variant అండి. Top end model, diesel version, manual transmission vehicle అండి. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఉన్నాయండి. అవి కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో జనవరి షోరూమ్ నుంచి డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి వెహికల్ది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బ్లాక్ కలర్లో హ్యారియర్ దొరకడం చాలా రేరు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఒకసారి బాగాదేనా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉంటే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉంటే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి మీరు. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి.
ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ ఉంది. కంపెనీ స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి, మొత్తం ఒరిజినల్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. బానెట్ కింద వరకు స్పాట్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. బానెట్ చాలా నీట్గా అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక fifty percent forty to fifty percent tyre position అవుతుందండి. డేట్లతో సహా చూపిస్తానండి మీకు, చూసుకోవచ్చండి మీరు. రెండు వేల పంతొమ్మిది టైరు. టైర్లు కూడా మొత్తం షోరూమ్స్ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి లుక్ కూడా. మీరు వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. Leather seat covers. Push start button అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ క్లారిటీ అవుతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై తొమ్మిది తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరానికి వస్తే, సేఫ్టీ విషయానికి వస్తే సేఫ్టీ విషయం చూసుకుంటే పది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side, pillar పిల్లర్స్లో plus back side పిల్లర్స్లో, పూర్తి బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ప్లస్ సీట్లలో మొత్తం పది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా దొరుకుతాయి బ్లాక్ కలర్ హ్యారియర్స్. అది కూడా ఈ కండిషన్లో ఉన్న బండ్లు చాలా రేర్గా అండి. బండి అయితే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ చూసుకుని ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ప్లస్ బ్యాక్ సైడ్ టైర్ మీద డేట్ కూడా చూసుకోవచ్చండి. పంతొమ్మిది టైరు. అన్ని టైర్లు కూడా షోరూమ్స్ వచ్చిన టైర్స్ అవుతున్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. హ్యారియర్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా ఉంది. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. జాగ్ జాగ్రత్త పని అవన్నీ చూసుకోవచ్చు మీరు. జాగ్ జాగ్రత్త పని అవన్నీ చూసుకోవచ్చండి. ఇంతవరకు యూస్ కవర్లు కూడా తీయలేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే అన్ని యూజ్డ్ అవుతుంది స్టెప్నీ టైర్.
వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి. టైర్ పొజిషను, డోర్ యొక్క సీల్డ్ ప్లస్ ఈ డోర్ యొక్క సీల్డ్ అండి. ఫుల్ మ్యాటింగ్ అన్ని. వెహికల్ అయితే ఒక చిన్న వంక పెట్టాల్సిన అవసరం లేదండి. అగన్ వెహికల్కి అయితే ఒక చిన్న వంక పెట్టాల్సిన అవసరం లేదు. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. TATA Harrier X Z variant అండి, diesel version, manual transmission vehicle, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై registration, first owner vehicle. Vehicle అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం అంటే కేవలం యాభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక forty to fifty percent tyre position అవుతుందండి. షోరూమ్ చూసిన టైర్స్ అవుతున్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బ్లాక్ కలర్లో హ్యారియర్ వెహికల్స్ దొరకడం చాలా రేరు. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ చూ స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ వెహికల్కి పది ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.